బీచ్ రోడ్డు, రామకృష్ణ బీచ్ అంటాం కదా, అక్కడ ఆ లోపలే మోటార్ బైక్ సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది. అక్కడ ఎలా తయారైందంటే ఆ తుఫానుకి పైనుంచి నీళ్లు వచ్చి ఆ ఎర్ర మట్టిలోంచి వచ్చి ఆ నీళ్లు సముద్రం లోపలికి వెళ్ళి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల వరకు అదేదో హాలీవుడ్ సినిమాలో టెన్ కమాండ్మెంట్స్లో రెడ్ సీ లాగా ఎర్రగా అయిపోయింది. అసలు లైట్ లేదు, పడతానే ఉంది పడతానే పడుతుంది, షూటింగ్ చేయడానికి లేకుండా అయిపోయింది. అప్పుడు ఒక ఐదారు రోజులు ఆఫ్ చేయాల్సి వచ్చింది షూటింగ్. ఆ టైంలో ఇక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి, నాగార్జున సాగర్కి. గోపాలరెడ్డి గారు ఒకటే, బాపిరెడ్డి గారు ఫోన్ చేసి, బాపిరెడ్డి గారు ఇక్కడ జంధ్యాల గారు షెడ్యూల్ ఫినిషింగ్ షెడ్యూల్ అండి, నేను ఇది వదిలి నేను రాలేను, ఇది ఫినిష్ చేయాలి, వర్షం తగ్గగానే ఫినిష్ చేసి అప్పుడు కానీ నేను రిలీవ్ కాలేనండి, మరి అడ్జస్ట్మెంట్కి నన్ను జంధ్యాల గారు ఎలా పంపిస్తారనే చిన్న ప్రాబ్లంలో ఉన్నాను, మీరేమనుకోపోతే నేను చెప్తున్నాను, బాధ్యత వహిస్తే నేను తేడా వస్తే నేను రఘుని పంపిస్తాను, నా అంత బాగానే మీకు చేస్తాడు, నన్ను నమ్మండి అని చెప్పి గోపాలరెడ్డి గారు బాపిరెడ్డి గారిని కన్విన్స్ చేసి నన్ను మాచర్ల పంపించారు. అక్కడ బాపిరెడ్డి గారు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు, కూర్చున్నాము. బాపిరెడ్డి గారు, నేను ఆల్రెడీ గోపాలరెడ్డి గారు బాపిరెడ్డి గారు సంస్థలు కొన్ని సినిమాలు చేశారు, మురళీమోహన్ గారు హీరోగా, అది నేను చేశాను అక్కడ సంస్థలు, నేను తెలుసు. కానీ ఇండిపెండెంట్గా నీ దగ్గర కొంచెం అలా కొంచెం స్లో అయిందనమాట ఆయన థాట్లోంచి. ఈయన గట్టిగా చెప్పి పంపించారు. సరే ఇంక దిగాను.